నమస్తే, welcome to D twenty four news. Kakinada జిల్లా ప్రత్తిపాడు మండలం పెద్ద శంకర్లపూడి, చిన్న శంకర్లపూడి గ్రామాల మధ్యలో అనాధికారంగా నల్లరాయి క్వారీ నిర్వహిస్తూ అధిక లోడుతో రవాణా చేస్తూ రోడ్లు ధ్వంసం చేస్తున్నారని పెద్ద శంకర్లపూడి గ్రామ ప్రజలు రోడ్డు మీద నిరసన చేపట్టారు. నల్లరాతి క్వారీ నుంచి పరిమితికి మించి లోడింగ్ వేసుకుని క్వారీ లారీలు ఉత్తరకంచి నుంచి ఏలేశ్వరం వెళ్లే R&B రోడ్డు మీదుగా రవాణా సాగిస్తున్నారు. ఇలా రోడ్డు మీదకి ఎక్కే టర్నింగ్ పాయింట్ లో రోడ్డు ధ్వంసం అవడమే కాకుండా లారీలలో వేసుకున్న లోడు ఎక్కువగా వేసుకోవడం వల్ల ఆ మెటీరియల్ రోడ్డు మీద పడి రోడ్డు మీద గుట్టలుగా తయారవుతున్నాయి. ఈ రోడ్డులో లారీలు స్పీడ్ గా రావడం వల్ల, అంతేకాకుండా రోడ్లో కనీసం వాటర్ కూడా కొట్టకుండా ఉండటం వల్ల చాలా ఎక్కువగా ధూళి లేచి చాలా కాలుష్యాన్ని చేయడానికి కారణమవుతున్నాయి. ఈ రోడ్లో అనేక మంది రోడ్డు రవాణాదారులు స్కిడ్ అయి పడిపోయి హాస్పిటల్ పాలవుతున్నారు. సంక్రాంతి సమయం ఎక్కువగా రవాణా చేయడం ఇంకా ఎక్కువ ప్రమాదాలు జరగడానికి కారణమయ్యాయి. ఎన్నిసార్లు హెచ్చరించినా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. క్వారీ యాజమాన్యం కనీసం కింద పడి గుట్టలా తయారైన వాటిని కూడా శుభ్రం చేయడం లేదని రవాణాదారులు మండిపడుతున్నారు. దయచేసి ఇప్పటికైనా అధికారులు స్పందించి రోడ్లో పెద్ద ప్రమాదాలు జరగకుండా ఈ క్వారీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.